హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు మన కిచెన్లో సూపర్ టేస్టీ అయిన కజ్జికాయలు. సూపర్ టేస్టీ అని ఎందుకంటే అంటే కజ్జికాయలు మనకి పై పొర కూడా మృదువుగా ఉంటే కజ్జికాయల టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది. అదేవిధంగా నోట్లో పెట్టగానే కరిగిపోతాయండి. మనం పిండి కలిపేటప్పుడు కొన్ని టెక్నిక్స్ యూస్ చేస్తే చాలు. ఇక్కడ నేనైతే ఒక బౌల్ తీసేసుకుని దానిలోకి పావు కిలో దాకా మైదా పిండి తీసేసుకుంటున్నాను. దీనిలోకి నేను కొంచెం సాల్ట్ తీసుకుంటున్నానండి. మనం ఏ వంటకం చేసినా కొంచెం ఎక్కువ కాదండి, జస్ట్ కొంచెం పావు స్పూన్ అంత సాల్ట్ తీసుకుంటే ఆ టేస్టే వేరనమాట, చాలా బాగుంటుంది. దీనిలోకి నేను ఒక స్పూన్ దాకా నెయ్యి తీసుకుంటున్నానండి. ఇక్కడ మీరు కాచిన నెయ్యి లేకపోతే కాగిపోయిన నూనె అయినా తీసుకోవచ్చండి నెయ్యి బదులు. దీ ఒక మరొక బౌల్లోకి నేను ఒక గ్లాస్ వాటర్లోకి ఒక స్పూన్ షుగర్ తీసేసుకుని షుగర్ మనం ఇక్కడ కరిగించేసేసుకుందాము. ఇందాక తీసుకున్న పిండిని మనం ఒక్కసారి మనం ఈ నెయ్యితో మొత్తం పిండి మొత్తాన్ని అయితే మనం మిక్స్ చేసేసుకుందామండి. ఇక్కడ నెయ్యి కానీ నూనె కానీ యూస్ చేయటం వల్ల మనకి పై పొర కూడా చాలా స్మూత్గా వస్తుంది. మనం చపాతీ తినేటప్పుడు ఎలా అయితే ఆయిల్ వేస్తే మనం కొంచెం స్మూత్గా ఎలా ఉంటుందో అదేవిధంగా కరకరలాడుతూ స్మూత్ వస్తుందండి. ఇక్కడ నేను ఇందాక షుగర్ వాటర్ కలుపుకున్నాను కదా, ఆ షుగర్ వాటర్ని దీనిలో కొంచెం కొంచెం వేసేసుకుంటూ చపాతీ పిండిలాగా చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకున్నాను. ఒక మిక్సీ జార్లోకి నేను ఇక్కడ వేయించుకున్న పల్లీలు పొట్టు తీసేసి ఒక కప్పు దాకా తీసుకుంటున్నానండి. ఇక్కడ కొలత అనేది కరెక్ట్గా చెబుతున్నాను. పావు కిలో మైదాకి పావు కిలో మనకి ఇక్కడ ఒక కప్పు దాకా శనగకాయ పప్పు, అదేవిధంగా రెండు కప్పులు శనగపప్పు తీసుకోవాలి. అదేవిధంగా ఒక అరకప్పు కొబ్బరి, వేయించేసుకున్న తెల్ల నూగులండి. ఇక్కడ నేను వేయించేసుకుంటున్నాను నూగులు. నూగులకి స్లోలో పెట్టి మనం ఎప్పుడూ వేయించుకోవాలండి, లేకపోతే ఊరికనే మాడిపోతాయి. మాడి అంటే కనుక తొందరగా చేదొచ్చేస్తుంది. ఇక్కడ నేను అరకప్పు దాకా నూగులు తీసుకుంటున్నాను, తెల్ల నూగులు. అదేవిధంగా దీనిలోకి మనకి ఒక పావు కేజీ దాకా బెల్లం బెల్లం పడుతుంది. ఇక్కడ నేను బెల్లం తీసేసేసుకున్నాను. దీనిలోకి నేను మూడు యాలకుల దాకా తీసేసుకుని ఇక్కడ నేనైతే గ్రైండ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ మనం గ్రైండ్ చేసుకుంటే చక్కగా పిండి అనేది చాలా మెత్తగా అయిపోతుంది, చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. మనం ఇలా ఈ విధంగా చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ పిండి మనకి సిమ్మిరి ఉండలు అంటారు తెలుసు కదా, ఆ సిమ్మిరి పిండేనండి మనం ఇక్కడ కజ్జికాయలో యూజ్ చేసేది. ఇక్కడ ఇలా నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇందాక ఆల్రెడీ కలిపి పెట్టుకున్న మైదా పిండిని అయితే చూడండి, చక్కగా మనకి మైదా పిండి కలిపి పెట్టుకోవడం వల్ల చక్కగా స్మూత్గా చాలా బాగుంటుందన్నమాట. సో ఇక్కడ నేను పిండి కొంచెం తీసేసేసుకుని ఇక్కడ మనం చపాతీలాగా చేసేసేసుకుందాము. ఇక్కడ నేనైతే కింద ఫ్లోర్ మీద మనం పొడిపిండి వేసేసేసుకుని మనం చపాతీలాగా చేసేసుకుంటున్నానండి.
చపాతీ స్టిక్ మీద చేయడం కంటే ఫ్లోర్ మీద చేస్తేనే కంఫర్ట్గా అనిపిస్తుంది. మనం ఇక్కడ దేంతో అయితే కజ్జికాయలు చేస్తున్నామో దానికైతే కింద మనం కొంచెం పొడిపిండి అనేది అప్లై చేస్తే ఏంటంటే కజ్జికాయ అనేది మనకి చక్కగా అతుక్కోదు. సో ఈ విధంగా చేసిన నేను చపాతీలాగా చేసిన ఈ పిండిని అయితే నేను ఇక్కడ ఈ విధంగా నేను పెట్టేసేసుకుని దానిలోకి నేను ఇందాక మనం తీసుకున్న మిక్సర్ని ఒక స్పూన్ దాకా తీసుకుంటున్నాను. ఎంత పడితే అంత తీసేసుకుంటే అది బయటకు వచ్చేసేసిద్దండి. సో మనం ఇక్కడ నేను తీసుకున్నది చిన్నదే కాబట్టి సో నేను ఇక్కడ ఒక్క స్పూన్ దాకానే తీసుకున్నాను, లేకపోతే అది బయటకు వచ్చేస్తుంది. ఇంకా ఈ ఎడ్జెస్ని ఒక బౌల్లోకి నేను వాటర్ తీసేసుకుని కొంచెం ఎడ్జెస్కి కొంచెం వాటర్ తడి చేసేస్తే ఏమవుతుందంటే కజ్జికాయ అనేది కరెక్ట్గా అతుక్కుంటుందండి. మనకి ఏమాత్రం మిడిలు బయటికి పోదనమాట, ఏమాత్రం లోపల ఉన్న పిండి కూడా బయటికి చిందదు. సో ఈ విధంగా మనం నొక్కితే చక్కగా కజ్జికాయ అనేది ఈ మూలకైతే మనకి బాగా వస్తుందండి. మనం మామూలుగా అయితే కొంతమంది చెక్కయ్య వాడతారు, చెక్కదానికంటే ఈ స్టీల్ది నాకు బాగా కంఫర్ట్ అనిపించింది. ఏమాత్రం బయటికి క్రాక్స్ అనేది కూడా రాదు, చక్కగా కజ్జికాయ మంచి షేప్ వస్తుంది. ఇదైతే మనకి ఆన్లైన్లో బాగా అవైలబుల్గా ఉంటుందండి ఈ స్టీల్ది. నేనైతే ఇక్కడ ఆన్లైన్లోనే పర్చేస్ చేశాను, అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ. కజ్జికాయలది స్టిక్ అంటే చక్కగా మనకి వన్ ఫిఫ్టీ రూపీసెస్కి అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా మనం కజ్జికాయ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకి ఏమాత్రం మిడిలిపోకోకుండా కజ్జికాయ షేప్లో అయితే కజ్జికాయలు అనేది సూపర్గా వచ్చేసేసినాయి. ముందు నేను ఈ విధంగా కజ్జికాయలు మొత్తం ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసేసుకుని ఇప్పుడు స్టవ్ మీద నేను ఆయిల్ పెట్టేసేసుకుంటున్నానండి. ముందే మీరు ఆయిల్ పెట్టుకుంటే మనకి ఓవర్ హీట్ అయిపోతుంది. సో అలా కాకుండా ముందు ప్రిపేర్ చేసేసుకుని తర్వాతే మనం వేయించుకుంటే సూపర్గా వేగుతాయి. మనకి ఏమాత్రం లేట్ అవ్వదు, ఎక్కడ మాడిపోదు. ఆయిల్ హీట్ అయ్యాక మెల్లమెల్లగా కజ్జికాయలు అనేది వేసేసుకుని వేయించేసుకుందాం టూ సైడ్స్ అనేవి. ఇలా వన్ సైడ్ వేగాక మనం సెకండ్ సైడ్ అనేది టర్న్ చేసేసి కజ్జికాయ అనేది చక్కగా వేయించుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు వేయించుకునేటప్పుడు, తొందరగా పైన అయితే మనకి తొందరగా మాడిపోతే మనకి లోపల అనేది తొందరగా కుక్ అవ్వండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవడం వల్ల ఏంటంటే లోపలకు కూడా చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి. ఇలా ఈ విధంగా నేను టూ సైడ్స్ వేయించేసేసుకుని తీసేసుకుంటున్నాను. కజ్జికాయలన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి మనం పెట్టుకున్నాం కాబట్టి వేయించుకోవడానికి చాలా కంఫర్ట్గా ఉంటుందండి. అంతేకాని మనకి ఎక్కువ టైం పట్టదు, అదేవిధంగా తొందరగా మాడిపోవన్నమాట. మనం చక్కగా ఇన్ టైంలో మొత్తం చేసేసి ఒకేసారి వేయించుకుంటే ఆయిల్ కూడా ఓవర్ హీట్ అవ్వదండి. ఆయిల్ అనేది కూడా మంచిగా సేవ్ అవుతుంది, మనకి ఏమాత్రం మాడిపోవన్నమాట. అంతే, ఎంతో చక్కగా పైకి కూడా చాలా స్మూత్గా ఉండే విధంగా కజ్జికాయ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చిందని కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. మరి నా వీడియోస్ మీకు నచ్చితే కనుక లైక్, షేర్, ప్లీజ్ కామెంట్.